మరో కీలక చట్టం భూములకు సంబంధించి Water Land and Trees Act, WALTA చట్టం అంటారు దీన్ని. నీళ్లు, చెట్లు, భూమి చట్టం అంటారు దీన్ని. ఇందులో కీలకమైన అంశం ఏంటంటే రెండు రకాల అంశాలని రెగ్యులేట్ చేయటం కోసం తీసుకొచ్చిన చట్టం. ఒకటి నీళ్ల వాడకము, రెండు చెట్లను కాపాడటం కోసం చేసిన ఈ చట్టం. ఇందులో మనందరం అంటే చాలా ఉన్నాయి ఇందులో ప్రావిజన్స్, అంత లోతుకి డీటెయిల్స్కి వెళ్ళను, కానీ రెండు మూడు అంశాలు ఈ చట్టం గురించి ప్రతి వాళ్ళకి తెలియాలి, ముఖ్యంగా వ్యవసాయదారులకు కూడా తెలియాల్సింది. ఒకటి, బోర్లు వేసుకున్నప్పుడు కానీ బావులు తవ్వినప్పుడు కానీ, వ్యవసాయ భూములలో బోర్లు బావులు వేసినప్పుడు ఈ చట్టం యొక్క అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మన ఇంట్లోనో పొలంలోనో చెట్టు కొట్టాలంటే కూడా ఈ చట్టం యొక్క అవసరం ఏర్పడుతుంటుంది. ఈ చట్టాన్ని ఉల్లంఘించి ఈ రెండు పనులు ఏది జరిగినా సరే సంబంధిత రెవెన్యూ అధికారులు చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే, ఒకటి నీళ్ల విషయానికి వచ్చినట్లయితే గ్రౌండ్ వాటర్ ఏదైతే ఉంటుందో ఈ గ్రౌండ్ వాటర్ ఈ ఎక్కువ ఎక్స్ప్లాయిటేషన్ కాకుండా ఉండటం కోసం కొన్ని రెస్ట్రిక్షన్స్ ఈ చట్టంలో పెట్టారు. అందులో కీలక నిబంధన ఏంటంటే సంబంధిత తహసీల్దార్ యొక్క అనుమతి లేకుండా ఎవరైనా సరే బోర్లు వేయటం కానీ బావులు తవ్వటం కానీ చేయడానికి వీలు లేదు. రెండోది, ఒక చోట బోరో బావో తవ్వాలి అంటే ఇంతకు ముందే అక్కడ ఏదైనా ఒక బోరో బావో ఉంటే దానికి వంద మీటర్ల పరిధి లోపల మళ్ళీ కొత్తగా బోరు తవ్వటం కానీ బా బోరు వేయటం కానీ బావి తవ్వటం కానీ చేయడానికి వీలు లేదు. కానీ ఇప్పటికి కూడా ఇది ఉల్లంఘించి చాలా జరుగుతూనే ఉంటుంటాయి. రెండో మాట చట్టంలో ఏం చెప్తారంటే, ఈ చట్టం వచ్చిన నాటికి రెండు వేల సంవత్సరం తర్వాత వచ్చిన చట్టం, ఈ చట్టం వచ్చిన నాటికి ఏవైతే బోర్లు కానీ బావులు కానీ ఈ నీటి యొక్క వసతులు ఉన్నాయో ఇవన్నిటిని కూడా రిజ తహసీల్దార్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ సేవ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, వ్యవసాయదారులు, రైతులు, మీరు మీ పొలంలో గనక బోరు వేసుకోవాలనుకున్నా బావి తవ్వాలన్నా ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం కనుక మీరు అనుమతి తీసుకోకుండా ఇది చేస్తే వాటి మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు తహసీల్దార్ కూడా ఈ చట్టం కింద అనుమతి ఇచ్చేటప్పుడు రెండు కీలక అంశాలు చూస్తారు. ఒకటి, ఈ బావినో బోరు వేయటం వల్ల గ్రౌండ్ వాటర్కి ఏమైనా ఇబ్బంది జరుగుతుందా, ఇతర వాటర్ బాడీస్ మీద ఎఫెక్ట్ జరుగుతుందా చూస్తారు. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కనెక్షన్కి కానీ మిగతా డిపార్ట్మెంటల్ నుంచి ఎన్ఓసి వచ్చిన తర్వాతనే ఈ పర్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక నిబంధన. ఇక రెండో నిబంధన చెట్లకు సంబంధించి. మీకు చాలామందికి తెలుసో తెలీదో, ఎవరైనా ఒక చెట్టు కొట్టాలి అంటే తహసీల్దార్ అనుమతి లేకుండా చెట్టు కొట్టడానికే వీల్లేదు. కానీ మనం ఈ రోజున చాలా చూస్తుంటాము, పెద్ద పెద్ద చెట్లే నరికి వేస్తుంటాం. ఈ చట్ట ప్రకారము మనం కనుక మన భూమిలో ఉన్న చెట్టు అయినా సరే కొట్టాలి అంటే సంబంధిత తహసీల్దార్ యొక్క పర్మిషన్ లేకుండా చెట్టు కొట్టినట్లయితే ఈ చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది వాల్టా చట్టంలో రైతులకు పనికొచ్చే రెండు ప్రొవిజన్స్. ఇప్పుడు ఇది నాలా, వాల్టా రెండింటిని ఎందుకు ప్రస్తావించానంటే ఇవి మనకు ఎక్కువగా వినపడుతున్న పేర్లు, చాలా తక్కువగా తెలిసే అంశాలు. నాలా మనం చాలా తరచుగా వింటుంటాం, నాలా చట్టం నాలా చట్టం అని. వాల్టా చట్టం చాలా పాపులర్ గత పదిహేను ఇరవై ఐదు సంవత్సరాలుగా. కానీ ఇందులో ఏముంది, దాంట్లో నిబంధనలు ఏంటి, అది ఉల్లంఘిస్తే ఏం జరుగుతుంది అనేది చాలా తక్కువ మందికి తెలిసిన అంశం. నిజంగా గనక ఈ రెండు చట్టాలని వాటి లెటర్ అండ్ స్పిరిట్లో పక్కడ్బందీగా గనక అమలు చేస్తే పర్యావరణం రక్షించడానికి, వ్యవసాయాన్ని రక్షించడానికి చాలా కీలకంగా ఉపయోగపడతాయి. దురదృష్టం ఏంటంటే ఈ చట్టాలు అంతగా తెలియదు, తెలిసినా కూడా దాని అమలులో మనం అంత ఎక్కువ సీరియస్నెస్ కనపడట్లేదు. సో ఈ రెండు చట్టాలలో ఉన్న సమస్యలకు సంబంధించి కావచ్చు, ఇందులో ఏమైనా ఇష్యూస్ ఉన్నట్లయితే నేను ఇంతకుముందు చెప్పినట్లుగా భూమికి సంబంధించిన సమస్యలు చర్చించేటప్పుడు మరొక సందర్భంలో కూడా వీటిని ప్రస్తావిస్తాను. అంతేకాకుండా ఇంకా రెండు మూడు కీలకమైన చట్టాలకు సంబంధించి పూర్తి సమాచారం కూడా రాబోయే ఎపిసోడ్లో మీతో పంచుకుంటా. Thank you.